జగిత్యాల జిల్లా కేంద్రంలోని సీనియర్ సిటిజన్స్ కార్యాలయంలో 10వ జిల్లా సర్వ సభ్యుల ప్రతినిధి మండలి సమావేశం జరిగింది. ఈ సందర్భంగా ఏకగ్రీవంగా ఎన్నికైన జిల్లా కార్యనిర్వాహక కమిటీని ప్రమాణ స్వీకారం చేయించారు. వివిధ రంగాల్లో విశిష్ట సేవలు అందించిన 46 మంది సీనియర్ సిటిజన్లను సన్మానించారు. నూతన కమిటీ జిల్లా అధ్యక్షులుగా హరి అశోక్ కుమార్, ప్రధాన కార్యదర్శిగా గౌరీశెట్టి విశ్వనాథం తదితరులు ఎన్నికయ్యారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా విచ్చేసిన రాష్ట్ర అధ్యక్షులు నరసింహారావు మాట్లాడుతూ రాష్ట్రంలో సీనియర్ సిటిజన్స్ హక్కుల పరిరక్షణకు, సమస్యల పరిష్కారానికి సీనియర్ సిటిజన్స్ కమిషన్ ఏర్పాటు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సత్యనారాయణ చౌదరి, కోశాధికారి తోట జ్ఞానేశ్వర్, నాయకులు మాజీ municipal chairman GR Desai, PC Hanumanth Reddy, Jagtial, Korutla, Metpally డివిజన్ల మండలాల ప్రతినిధులు పాల్గొన్నారు.
గౌరవ మాజీ మున్సిపల్ చైర్మన్ దేశాయ్ గారు, అట్లాగే మా రాష్ట్ర కార్యవర్గం సన్మానిస్తున్నారు ఘనంగా. అలాగే మా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గౌరవ సత్యనారాయణ చౌదరి గారిని సన్మానించాలని మా రాష్ట్ర ఉపాధ్యక్షులు హనుమంత్ రెడ్డి గారిని, అలాగే జిల్లా కార్యవర్గాన్ని విశ్వనాథం గారిని కోరుతా ఉన్నాం. అలాగే మా రాష్ట్ర కోశాధికారి తోట జ్ఞానేశ్వరన్న గారిని, విశ్వనాథం గారిని కోరుతా ఉన్నాం. అట్లాగే శాలువ, మన ప్రత్యేకంగా శాలువ మన వెంకటేశ్వర స్వామి గారి పూజ చేయించి పట్టుకొచ్చిన మా రాష్ట్ర కార్యదర్శి మాజీ మున్సిపల్ చైర్మన్ విశ్వనాథ, మా రాష్ట్ర అధ్యక్షులు గారికి కూడా తెచ్చిన మరి మాజీ మున్సిపల్ చైర్మన్ దేశాయ్ గారికి కూడా మరి వారి కృతజ్ఞతలు. ఆ శాలువను మా రాష్ట్ర అధ్యక్షులకు, అలాగే మా రాష్ట్ర కార్యదర్శి గారికి, జిల్లా ప్రధాన కార్యదర్శి గారిని సన్మానిస్తా ఉన్నారు. అట్లాగే మా కోశాధికారి వెలుగుల ప్రకాశ్రావు గారిని, మా కోశాధికారి గారి రాష్ట్ర ఉపాధ్యక్షులు బొల్లం విజయ్ గారిని మా రాష్ట్ర కార్యదర్శి.
ఎదుర్కొంటున్నటువంటి ప్రధాన సమస్యలకు చెక్ పెట్టడానికి వయోధికులకు ప్రత్యేకమైన ఒక జ్యుడిషియల్ పవర్స్ గల కమిషన్ ఏర్పాటు చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాను. ఎలా అయితే హ్యూమన్ రైట్స్ కమిషన్ ఉందో, ఉమెన్ కమిషన్ ఉంది, ఎస్సీ ఎస్టీ కమిషన్ ఉంది, బీసీ కమిషన్, అలాగే రాష్ట్రంలో గల 45 లక్షల ప్రయోజనాలను కాపాడడానికి ఒక వయోధికుల కమిషన్ ఏర్పాటు చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాను. దీని ద్వారా తప్పకుండా ప్రజలకు అందరికీ, వయోధికులకు ముఖ్యంగా మేలు కలుగుతుందని చెప్పి నేను మరొకసారి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను.